Hi friends, welcome to our channel. ఈరోజు మైక్రోసాఫ్ట్ ఎక్సెల్కి సంబంధించి FORMAT CEL, ఆటోఫిల్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. FORMAT CEL అంటే ముందు క్లాస్లో చెప్పుకున్న విధంగా ప్రతి సెల్కి మైక్రోసాఫ్ట్లో ప్రతి సెల్కి కూడా ఒక వర్కింగ్ డేట్ ఏరియా ఉంటుంది. ప్రతి సెల్ ఒక ప్రత్యేకమైన సెల్గా వ్యవహరిస్తుందని చెప్పాం. ఇది మనం ఫార్మేట్ చేసుకోవడం వల్ల ఇది మరింత ఎక్కువగా కూడా దీని యొక్క ఫంక్షన్స్ని నిర్వర్తించడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఫార్మేట్ చేసుకోవడానికి ఏ సెల్ అయితే ఫార్మేట్ చేయదలుచుకుంటామో ఆ సెల్ దగ్గరికి కర్సర్ని తీసుకుని వెళ్ళి రైట్ క్లిక్ చేసినట్లయితే FORMAT CEL అనే ఆప్షన్ ఇక్కడ డ్రాప్ డౌన్ బాక్స్లో కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేయడం వల్ల మనకి ఈ FORMAT CEL అనే ఆప్షన్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇలాగే కాకుండా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్,
D4.
ఈ మెనూ రిబ్బన్లోని ఇక్కడ చిన్న యారో కనిపిస్తుంది. ఈ యారో మీద క్లిక్ చేసినప్పుడు కూడా మనకి ఒక డ్రాప్ డౌన్ బాక్స్ ఈ FORMAT CEL సంబంధించి ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా చూడండి, ఇక్కడ ఫాంట్ దగ్గర క్లిక్ చేసినా ఓపెన్ అవుతుంది. ఈ జెండర్లోని మనకు కనిపిస్తుంది. ఈ నంబర్స్ దగ్గర క్లిక్ చేసినా ఓపెన్ అవుతుంది. ఈ యారో డౌన్ యారోస్ కనిపిస్తున్న ప్రతి దాని మీద క్లిక్ చేసినా మనకి ఈ FORMAT CEL అనే ఆప్షన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫార్మేట్ సెల్స్లో ఎలా ఫార్మేట్ చేయాలో చూద్దాం. ఈ FORMAT CEL మనం క్లిక్ చేసి చూసినట్లయితే దీంట్లో ఈ సెల్ మన నంబర్స్లో ఫార్మేట్ చేసుకోవచ్చు, అలైన్మెంట్ చేసుకోవచ్చు, ఫార్మేట్ ఫాంట్ చేసుకోవచ్చు, బార్డర్ చేసుకోవచ్చు, ఫిల్, ప్రొటెక్షన్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నంబర్ చూసినట్లయితే నంబర్ ఆప్షన్ కానీ మనం ఎంచుకున్నట్లయితే general, number, currency, accounting, date, time, percentage, fraction, scientific, text, special, customs వీటన్నిటిలోనూ కూడా మనం ఫార్మేట్ చేసుకోవచ్చు ఈ సెల్ని. ఫ్రెండ్స్ చూడండి, జనరల్ అయితే ఇక్కడ మనం ఈ సెల్లో టెక్స్ట్ ఇచ్చుకోవచ్చు లేదా న్యూమరిక్ డేటా ఇచ్చుకోవచ్చు. లేదా నంబర్ అయితే మనం ఇచ్చుకున్న నంబర్ని మనం ఫార్మేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఉదాహరణకి ఇక్కడ నేను ఒక నెంబర్ని ఇన్పుట్ చేస్తాను. ఇన్పుట్ చేయగానే ఈ రకంగా ఒక్కొక్క పర్యాయం మనకి ఈ రకంగా సింబల్స్లో కనిపించే అవకాశం ఉంటుంది. అంటే అప్పుడు రెండు అవకాశాలు కావచ్చు. ఒకటి ఈ సెల్ ఫార్మేట్లో లేకుండా పోవచ్చు, లేదంటే ఈ సెల్ యొక్క విడ్త్ ఈ నెంబర్ ఇన్పుట్ చేసిన నెంబర్కి సరిపోకపోవచ్చు. అప్పుడు ఈ సెల్ని ఇక్కడ డ్రాగ్ చేసుకున్నట్టయితే మనకి ఆ ఇన్పుట్ చేసిన డేటా కరెక్ట్గా మనకి డిస్ప్లే అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం జాగ్రత్తగా చూసినట్టయితే ఈ సెల్ని మనం ఈ సపోజ్ ఈ సెల్ మనం ఫార్మేట్ చేసుకోవాలన్నప్పుడు ఈ సెల్ దగ్గరికి వెళ్ళి ఫార్మేట్ మీద మనం క్లిక్ చేసినప్పుడు, FORMAT CEL మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇది నంబర్ కాబట్టి నంబర్ మీద క్లిక్ చేసి ఇక్కడ డెసిమల్స్ 2 డెసిమల్స్ వరకు మనకి డిస్ప్లే అవుతుంది కాబట్టి దీన్ని 0 చేసుకోవచ్చు. డెసిమల్స్ అవసరం లేదంటే, డెసిమల్స్ కావాలంటే 2 డెసిమల్స్ వరకు మనం ఇక్కడ డిఫైన్ చేసుకుని ఓకే చేసినట్టయితే ఈ 2 డెసిమల్స్ని కూడా మనకి డిస్ప్లే చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది క్లిక్ చేసినట్టయితే 2 డెసిమల్స్ కూడా మనకి డిస్ప్లే చేస్తుంది. ఈ రకంగా నంబర్ని ఫార్మేట్. నెక్స్ట్ వచ్చేసేసి కరెన్సీ. ఇక్కడ కరెన్సీ సింబల్ ఏ దేశానికి సంబంధించిన కరెన్సీ సింబల్ కావాలనేది మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే దీని ముందు ఆ కరెన్సీ సింబల్ కూడా మనకి డిస్ప్లే అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం అకౌంటింగ్ కూడా చేసుకోవచ్చు. అకౌంటింగ్ కూడా మనం ఏ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు సంబంధించిన కరెన్సీ సింబల్స్ ఇక్కడ ఉంటున్నాయి. అకౌంటింగ్ కూడా మనం ఈ రకంగా చేసుకోవచ్చు. డెసిమల్ ప్లేస్ 2 డెసిమల్ ప్లేసెస్ని చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ డేట్ని ఫార్మేట్ చేసుకోవచ్చు. డేట్ మనం ఏ విధంగా ఫార్మేట్ చేసుకోవచ్చు అనేది కూడా మనం ఈ సెల్కి డిఫైన్ చేయొచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక డేట్ని ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏ ఫార్మేట్లో ఉంది? యాక్చువల్గా చూసినట్టయితే ఇక్కడ నా కంప్యూటర్లో డిఫాల్టర్గా ఇంగ్లీష్ ఇండియా టైప్లో గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ఉంది. నాకు ఇలా కాకుండా ఈ టైప్లో అంటే 14 March 2012 ఈ విధంగా రావాలనుకున్నప్పుడు ఈ సెల్ మీద కర్సర్ని తీసుకుని వెళ్ళి ఓకే చేసినట్టయితే ఈ విధంగా సెల్ ఫార్మేట్ అవుతుంది ఫ్రెండ్స్. లేదు నాకు ఇంకొక టైప్లో కావాలి, ఇప్పుడు నాకు పూర్తిగా ఇలా అక్కర్లేదు, 2020 అని అక్కర్లేదు అనుకున్నప్పుడు చూడండి 14/3/2012 ఇది యాక్చువల్గా, కానీ 12 అని రిప్రజెంట్ చేసే విధంగా నాకు కావాలంటే ఈ విధంగా మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా సెల్ని ఫార్మేట్ చేసుకోవచ్చు. డేట్ ఫార్మేషన్ అనేది చాలా జాగ్రత్తగా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇదే చూడండి 14 March 2012. అలా కాదు, ఏ రోజు అది ఆ రోజుని నాకు డే కూడా మెన్షన్ చేయాలి, నాకు పూర్తి డేట్ ఈ విధంగా రావాలనుకున్నప్పుడు దీన్ని ఓకే చేస్తే ఆ విధంగా మనకి చూడండి సండే 20 December 2020 అవుతుంది ఫ్రెండ్స్. ఈ రకంగా మనం డేట్ని డిఫైన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఫార్మేట్ చేసుకుని ఉంచుకోవచ్చు. అదేవిధంగా టైం, మనకి టైం ఏ రకంగా కావాలి అనేది మనకి ఇక్కడ డిఫైన్ చేసుకున్న దాని ప్రకారం టైం మారుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా పర్సంటేజ్ తర్వాత 2 డెసిమల్స్ కావాలి. చూడండి ఫ్రెండ్స్, 25% అని ఇచ్చినప్పుడు దీని పర్సంటేజ్లో మనం డిఫైన్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఫార్మేట్ చేసుకోండి. పర్సంటేజ్లో ఫార్మేట్ చేసుకుని ఇక్కడ డెసిమల్స్ 0 వచ్చింది, నాకు 2 డెసిమల్స్ కావాలి. 2 డెసిమల్స్ కావాలనుకున్నప్పుడు ఓకే చేస్తే ఇక్కడ నాకు 2 డెసిమల్స్ రిప్రజెంట్ చేస్తుంది. ఈ రకంగా మనం సెల్ని ఫార్మేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఫ్రాక్షన్స్, సైంటిఫిక్, టెక్స్ట్, కేవలము నాకు టెక్స్ట్ మాత్రమే ఉండాలి అనుకుంటే టెక్స్ట్లో ఫార్మేట్ చేసుకోవచ్చు. ఇట్లా ఫార్మేట్ చేసుకుని ఓన్లీ టెక్స్ట్ మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ డేటా అంతా కూడా ఈ సెల్లో ఇప్పుడు ఈ డేటాని టెక్స్ట్గానే తీసుకుంటుంది. మనం నంబర్స్ ఇచ్చినా సరే నంబర్స్ని కూడా టెక్స్ట్గానే తీసుకుంటుంది, వాటిని క్యాలిక్యులేషన్లో ఉపయోగించుకోదు ఇది. సపోజ్ చూడండి 1 2 3 4 5 అనే నెంబర్ని నేను ఇన్పుట్ చేశాను, ఇది నంబర్గానే తీసుకుంటుంది. సపోజ్ నేను 0 ఫ్రంట్ని ఇచ్చి 1 2 3 4 5 ఇచ్చాను అనుకోండి, 0 ఎంటర్ అవ్వదు, 0 వాల్యూ లేదు కాబట్టి తీసేస్తుంది అనుకుంటున్నాం. కానీ 0 కూడా మనకు కావాలి అనుకున్నప్పుడు ఈ ఫార్మేషన్ మనం ఈ సెల్ని ఫార్మేట్ చేసుకుని దీన్ని టెక్స్ట్లో కానీ చేసామనుకోండి, టెక్స్ట్లో చేసినప్పుడు 0 1 2 3 4 5 అని ఇచ్చినప్పుడు 0ను కూడా ఇక్కడ మనకి డిస్ప్లే చేస్తుంది. కానీ ఇది నంబర్గా మాత్రం తీసుకోదు, టెక్స్ట్గానే తీసుకుంటుంది. ఇది క్యాలిక్యులేషన్లో ఈ నంబర్స్ ఉపయోగపడవు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా FORMAT CEL చూసినట్టయితే స్పెషల్స్ ఉన్నాయి, అలాగే కస్టమ్స్ ఉన్నాయి. అంటే మనకు కావలసిన విధంగా కస్టమ్గా మనం డిఫైన్ చేసుకోవచ్చు, ఫార్మేట్ చేసుకోవచ్చు సెల్. ఏ విధంగా చూద్దాం. సో ఉదాహరణకి ఆధార్ నెంబర్ ఉంది. ఆధార్లో 12 నెంబర్లు ఉంటాయి. 1 2 3 4 మధ్యలో స్పేస్ వస్తుంది. 1 2 3 4 మధ్యలో స్పేస్ వస్తుంది. 1 2 3 4 మధ్యలో స్పేస్ వస్తుంది. అలా ఈ విధంగా మనం డిఫైన్ చేయాలి. ఈ విధంగా డిఫైన్ చేయాలంటే ప్రతి చూడండి ఫ్రెండ్స్, ప్రతి 4 నెంబర్ల తర్వాత 4 డిజిట్స్ తర్వాత మనం స్పేస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ఇవ్వనవసరం లేకుండా ఈ సెల్ కస్టమ్స్ ఫార్మేట్ ఏ విధంగానో చూద్దాం.
చేసుకునే విధానము.
ఇప్పుడు ఫార్మేషన్లోకి వెళ్ళి ఫార్మేషన్లో ఫార్మేట్లోని మనం కస్టమ్స్ ఫార్మేట్కి వెళ్ళాలి. కస్టమ్స్ ఫార్మేట్కి వెళ్ళి మనం ఇక్కడ ఆధార్ నెంబర్ ఫార్మేషన్లో కావాలి కాబట్టి, అంటే 4 డిజిట్స్ తర్వాత స్పేస్ రావాలి కాబట్టి 1 2 3 4 స్పేస్ 1 2 3 4 స్పేస్ 1 2 3 4 ఈ విధంగా ఇచ్చి మనం ఓకే చేసాము. ఓకే చేయాలి. ఓకే చేసాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సెల్ ఆ మాదిరిగానే ఫార్మేట్ అయింది. చూడండి ఫ్రెండ్, 1 2 3 4 1 2 3 4 1 2 3 4 ఈ రకంగా చేసింది. ఎక్కడ నేను స్పేస్ అనేది ఇవ్వలేదు, మాన్యువల్గా ఇవ్వలేదు. ఇప్పుడు ఎంటర్ ఇచ్చాను అనుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ప్రతి దానికి కూడా ప్రతి 4 డిజిట్స్ తర్వాత కూడా స్పేస్ అనేది ఇచ్చుకున్నది. ఈ రకంగా సెల్ ఫార్మేట్ చేసినట్టయితే మనకి ఆటోమేటిక్గా ఈ విధంగానే మనకి ఇన్పుట్ ఎన్ని సెల్స్ ఫార్మేట్ చేసుకుంటే ఆ విధంగా అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా ఈ ఫార్మేట్ ఆప్షన్లో చూసినట్టయితే అలైన్మెంట్ చేసుకోవచ్చు, సెల్స్ని అలైన్మెంట్ చేయొచ్చు. ఏ విధంగా అలైన్మెంట్ చేయొచ్చో చూడండి ఫ్రెండ్స్. హారిజంటల్గా చేయొచ్చు, బాటమ్గా చేయొచ్చు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే హారిజంటల్లో జనరల్ అని ఉంటుంది, వెర్టికల్లో బాటమ్ డిఫాల్టర్గా ఉంటుంది. హారిజంటల్ ఇక్కడ ఈ డ్రాప్ డౌన్ క్లిక్ చేస్తే మనకు కొన్ని ఆప్షన్స్ వస్తున్నాయి. Left, centre, right, fill, justify. ఈ రకంగా మనం దీన్ని సెల్లో ఉండే టెక్స్ట్ని అలైన్మెంట్ చేసుకోవచ్చు. అదేవిధంగా బాటమ్ క్లిక్ చేసినట్టయితే top, centre, bottom, justify, distributed ఈ రకంగా మనకి అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక సెల్ నేను అలైన్మెంట్ చేసి చూపిస్తాను. సపోజ్ చూడండి ఫ్రెండ్స్, ఇది చూసినట్లయితే ఫ్రెండ్స్, దీన్ని ఏ విధంగా ఫార్మేట్ చేయొచ్చు అనేది చూద్దాం. ఫార్మేట్ సెల్లోకి వెళ్ళి మనం ఇక్కడ అలైన్మెంట్ దగ్గరికి వెళ్ళి ఇది జనరల్గా హారిజాంటల్ జనరల్గా ఉంటుంది. దీన్ని మనం సెంటర్ మీద క్లిక్ చేసి ఓకే చేసాం అనుకోండి ఫ్రెండ్స్. ఓకే చేస్తే ఇది ఈ టెక్స్ట్ సెంటర్లోనికి వచ్చింది ఫ్రెండ్స్. ఇక ఇంకో ఫార్మేషన్ చూద్దాం. బాటమ్ సెంటర్కి రావాలి, బాటమ్ కూడా సెంటర్లోనికి వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఈ సెల్ ఫార్మేషన్ చూసినట్టయితే ఈ సెల్ని ఈ టెక్స్ట్ యొక్క డైరెక్షన్స్ ఓరియంటేషన్ మనం మార్చుకోవచ్చు. ఈ చూడండి, ఓరియంటేషన్ మనం ఇదే విధంగా మార్చినట్టయితే ఇక్కడ టెక్స్ట్ కూడా ఓరియంటేషన్ చేంజ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా 90 డిగ్రీస్ తీసుకుని వెళ్ళినట్టయితే ఈ రకంగా ఓరియంటేషన్ చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ రకంగా మనం ఫార్మేట్ చేసి ఇక్కడ మనం ఏ రకమైన టెక్స్ట్ ఇచ్చినా సరే అదే మాదిరిగానే ఓరియంట్ అవుతుంది. అంతే తప్ప ఈ సెల్ ఇదే మాదిరిగా ప్రవర్తిస్తుంది, ఈ సెల్ ఇదే మాదిరిగా ప్రవర్తిస్తుంది. ఇక్కడ ఫార్మేషన్ మార్చినట్టయితే, ఫార్మేట్ మార్చినట్టయితే ఆటోమేటిక్గా ఈ సెల్ యొక్క బిహేవియర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ రకంగా చేంజ్ చేసామనుకోండి మళ్ళీ యథాస్థితికి వస్తుంది ఫ్రెండ్స్. ఈ రకంగా మనం ఫార్మేషన్ అనేది చూసినట్టయితే అలైన్మెంట్ ఈ రకంగా మనం చేసుకోవచ్చు. అదేవిధంగా మెర్జ్ చేసుకోవచ్చు. సపోజ్ ఈ 3 సెల్స్ నేను మెర్జ్ చేసేసుకో, ఒకే సెల్ కింద నాకు కావాలనుకున్నప్పుడు ఈ సెల్స్ని హైలైట్ చేసుకుని ఎన్ని సెల్స్ అయితే నేను మెర్జ్ చేయాలనుకుంటే అన్ని సెల్స్ని హైలైట్ చేసి రైట్ క్లిక్ చేసి ఫార్మేట్ సెల్లోకి వెళ్ళి ఇక్కడ మెర్జ్ మీద క్లిక్ చేసినట్టయితే, క్లిక్ చేసి ఓకే చేస్తే ఈ సెల్స్ అన్ని ఒకే సెల్స్ అయ్యి ఇవి ఇక్కడ ఉన్న 3 సెల్స్ మెర్జ్ అయిపోయినాయి. మళ్ళీ మెర్జ్ తీసేయాలనుకున్న ఫ్రెండ్స్, మళ్ళీ అక్కడ వెళ్ళి రైట్ క్లిక్ ఇచ్చి ఫార్మేట్లోకి వెళ్ళి ఈ మెర్జ్ మీద ఉండే టిక్ మార్క్ని తీసినట్టయితే మళ్ళీ యథావిధిగా ఆ సెల్స్ ఆ విధంగా వస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఫాంట్, ఇక్కడ ఉండే ఫాంట్ని మనం మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఫాంట్ సైజుని కూడా మనం మార్చుకోవచ్చు. చూడండి, నేను ఫాంట్ మార్చుతున్నాను, సైజు కూడా మార్చాను, బోల్డ్ ఇటాలిక్లో పెడుతున్నాను. ఇప్పుడు దీని యొక్క సైజు మారింది, అన్నీ కూడా మారినాయి ఫ్రెండ్స్. ఈ రకంగా మనం స్టైల్స్, ఫాంట్ స్టైల్స్ కూడా మనం మార్చుకోవచ్చు. బార్డర్, ఈ సెల్స్కి బార్డర్ ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. సపోజ్ ఈ సెల్స్ అన్నింటికి కూడా మనం ఇక్కడ ఉండే సెల్స్ బార్డర్ ఇవ్వదలుచుకుంటే ఎన్ని సెల్స్ అయితే బార్డర్స్ ఇస్తామో అన్ని సెల్స్ని హైలైట్ చేసుకుని రైట్ క్లిక్ చేసి ఫార్మేట్ చేయాలి. ఫార్మేట్ మీద క్లిక్ చేసి ఈ బార్డర్లో ఇన్సైడ్ బార్డర్స్ మనం క్లిక్ చేసినట్టయితే లోపల అన్ని కూడా బార్డర్స్ ఉంది. డబుల్ స్కోర్ డబుల్ లైన్తో కావాలి, ఏ విధంగా కావాలనేది మనం క్లిక్ చేసి ఓకే చేసాం అనుకో ఫ్రెండ్స్, ఈ రకంగా బార్డర్స్ అన్ని కూడా మనకి వస్తాయి. ఆల్ బార్డర్స్ కావాలంటే ఆల్ బార్డర్స్ కూడా మనకి వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఆప్షన్స్ మనకి ఈ మెనూ బార్లో కూడా మనకు కనిపిస్తాయి. లాస్ట్ టైం మీకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఫాంట్ దగ్గర చూడండి ఫ్రెండ్స్, బార్డర్స్ కూడా మనకు వస్తాయి. ఇక్కడ డైరెక్ట్ గా బార్డర్ని సెలెక్ట్ చేసుకుని ఓకే చేసుకోవచ్చు, లేదా ఇలా FORMAT CELL లో కూడా మనం బార్డర్స్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫిల్ ఏ రకంగా, ఇప్పటి వరకు no fill, no colour, colour ఏం లేదు. ఇక్కడ ఈ సెల్ కలర్తో ఫిల్ చేయాలి అని అనుకున్నప్పుడు ఈ సెల్ మీదకి కర్సర్ని తీసుకుని వెళ్ళి రైట్ క్లిక్ చేసి ఫార్మాట్ సెల్లోకి వెళ్ళి దీన్ని ఫిల్ చేయాలి అని అనుకున్నప్పుడు ఏ కలర్ అయితే మనం సెలెక్ట్ చేయాలో ఆ కలర్లో సెలెక్ట్ చేసుకుని మనం ఓకే చేసినట్లయితే ఆ కలర్లో మనకి ఆ సెల్ ఫిల్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్లో ఫిల్ అవడం జరిగింది. నెక్స్ట్ ఫార్మేట్లో వచ్చి ప్రొటెక్షన్. ఈ ప్రొటెక్షన్ గురించి మీకు తర్వాత చెప్పడం జరుగుతుంది. ఇక్కడ సెల్స్ లాక్ అవుతాయి, హిడెన్ అవుతాయి. ఈ ఆయా సందర్భంలో దీని గురించి పూర్తిగా వివరంగా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు నేను చెప్పిన క్లాస్ని ఒకసారి మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye.